యేసునామములో ఈ రాత్రి సాతానును వణికించేవారు కావాలి దేవుడికి. శత్రు సామ్రాజ్యాలను కదిలించేవారు కావాలి. మాంత్రిక సామ్రాజ్యాలు కొల్లగొట్టేవారు కావాలి. భయపడని ఒక ఆత్మ దేవుడు మనలో పెట్టాడు. పిరికి తనపు ఆత్మని దేవుడు మనకి ఇవ్వలేదు.
మీరు నమ్ముతారో లేదో, నా గుండెల దేవుడు మాట చెప్పాడు, నేను పిరికి తనపు ఆత్మను మీకు ఇవ్వలా. ఆమెనండి. నువ్వు భయపడడం మొదలెడితే బొద్దింక కూడా నీతో డ్యాన్స్ చేపిస్తుంది.
You are a spirit. నువ్వు ఒక ఆత్మవి, ఆత్మ చేత నడిపించబడాలో. మీలో దేవుని అభిషేకం ఉంది, మీలో దేవుని వరాలు ఉన్నాయి, అద్భుతాలు చేయగలరు, స్వస్థపరచగలరు, అభిషేకం ఉంది. ఇన్ని దినాల ఉపవాసానికి ఏం లేదనుకుంటున్నారండి? నలగగొట్టబడిన శ్రమ పడిన మీరు దేవుని అభిషేకాన్ని విడుదల చేయండి.
ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నావు, ఏం లేనట్టు కూర్చుంటావేంటని అడగండి. ఉంది మనలో పవరు, వాడుదుముగాక. అసలు ప్రాబ్లం ఏంటి? మనం వాడనివ్వకుండా చేస్తున్నాడు వాడు. మన నోటిని వాడనివ్వకుండా, ధైర్యంగా పలకనివ్వకుండా. నోరు తెరవండి, కంటిన్యూస్గా తెరవండి, కంటిన్యూస్గా కంటిన్యూస్గా శత్రువుని బంధించండి, సైతాన్ని క్రియలను విరగొట్టండి, విడిపించండి, కట్లను తెంపండి. మళ్ళీ ప్రార్థనలో కూర్చోండి, మళ్ళీ చేయండి, మళ్ళీ కూర్చోండి, మళ్ళీ చేయండి. ఆమేన్. బలం పొందండి, వాడండి, పొందండి. ఎప్పుడు చూసినా ప్రార్థన చేయడమేనా? ఎప్పుడు బ్రేక్ చేసేది, విడుదల పరిచేది, అద్భుతం చేసేది ఏది లేదా? ఈ రాత్రి చేయదుముగాక. రెడీగా ఉంటే ఆమెనే చెప్పండి. పక్కన వాళ్ళకి షేక్ అని గట్టిగా చెప్పండి, చేద్దాం ఈ రాత్రి అన్నాను. ఏం చేద్దాం? వాళ్ళు ఎవడో వెళ్ళలేని దగ్గరికి మనం వెళ్దామని చెప్పండి. వెళ్దామా వద్దా చెప్పండి. ఎవడు బాగు చేయలేనివి మనము చేయగలం. నీకు అసాధ్యమైనది లేదని మరొకసారి దేవుడు చెప్తున్నాడు.